News BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు కొన్ని విషయాలు మనం చర్చించేందుకు మరి మాజీ తెలుగు యువత నగర అధ్యక్షులు, అదేవిధంగా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కీలక నేతగా ఉన్న yalavartisrikanth Chowdary మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే విజయవాడలో అత్యంత కీలకమైన నియోజకవర్గం సెంట్రల్ నియోజకవర్గం. ఈ సెంట్రల్ నియోజకవర్గం సంబంధించి కొన్ని విషయాలు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు ప్రస్ ఓకే ఇప్పుడు ప్రస్తుతం మరి గతంలో ఇక్కడ malladhivishnu వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవడం జరిగింది, కేవలం ఇరవై మూడు ఓట్ల తేడా.
బీటీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం.
మరి ఈ తెలుగుదేశం పార్టీ తరఫున bondauma అప్పుడు ఓడిపోవడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఎన్నికల ప్రచారం జరుగుతున్న సమయంలో ఇక్కడ bondauma సంబంధించి సరైన వ్యక్తి malladhivishnu కాదని పక్క నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గం నుంచి vellampallisrinivas మాజీ మాజీ మంత్రి ఆయన ఇక్కడ వేయడం జరిగింది. ఆయన రావడం రావడమే bondauma తాట తీస్తా ఇలా ఇలా కొన్ని వ్యాఖ్యలు, కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. చంద్రుని చంద్రుని చూడడం కాదు సూర్యుని చూపిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి అనేక అంశాలు ఆయన రావడం రావడమే వివాదాస్పదమైన వ్యాఖ్యలతో రావడం జరిగింది. ఏమంటారు అసలు ఇలా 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 వచ్చిన దాని దాని గురించి అసలు మీరేమంటారు?
నేను సెంట్రల్ పార్టీ నియోజకవర్గంలో ఉన్నందుకు, బోండా ఉమామహేశ్వర నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ముందుగా నేను చాలా గర్వపడతాను. ఎందుకు గర్వపడతా ఉన్నానంటే, ఆయన రాజకీయాల్లో రెండు రకాల లీడర్స్ ఉంటారు. ఒకళ్ళు పబ్లిక్ లీడరు, ఒకళ్ళు పొలిటికల్ లీడర్. ఈయన రెండు రకాల leader, public plus political leader. Public leader అంటే ప్రజల సమస్యల మీద పనిచేసేవాడు. పొలిటికల్ లీడర్ అంటే వెనక ఉన్న కార్యకర్తలని లేకపోతే నాయకులు వాళ్ళందరికీ స్థాయి కల్పించి వాళ్ళందరినీ అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళి పార్టీని బలోపేతం చేసిన నాయకుడు. ఈ రెండు రకాల పొలిటికల్ లీడర్స్. ఆయన్ని నిశ్చితంగా గమనిస్తే ఈ రెండు క్వాలిటీస్ ఆయన పుష్కలంగా ఉంటాయి. ఇది వంద ఉంటే అయ్యి వంద ఉంటాయి. ఈ దీనికి వంద మార్కులు పడతాయి, దానికి వంద మార్కులు పడతాయి. ఆయన ఆలోచన విధానం ఆ రకంగా ఉంటే ఆ రకంగా ముందుకు వెళ్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో చాలా బలంగా, ఆయన వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో చాలా బలంగా తయారైంది. రెండు వేల పన్నెండు ఆ టైంలో ఆయన ఇక్కడ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి పద్నాలుగులో గెలవటం, పంతొమ్మిదిలో అతి స్వల్ప మెజారిటీ ఇరవై ప్లస్ ఓట్లతో ఓడిపోవటం బాధాకరం. అది అతి కష్టం మీద వెళ్ళ మన మల్లాదీశ్వరి గారు గెలవటం జరిగింది. ఆ తర్వాత మరి మొన్న రాష్ట్రంలో పదకొండో స్థానం, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొదటి స్థానం ప్రజలు కట్టబెట్టారు ఆయనకి. అంటే ఆయన నాయకత్వం మీద ప్రజలకు ఉన్న నమ్మకం కానీ, పార్టీ కేడర్కు ఉన్న నమ్మకం కానీ అది మనకి చూపి ఆ రిజల్ట్ చూపిస్తారు. ఇకపోతే vellampallisrinivas గారిని తీసుకొచ్చింది మేము తీసుకురావడం కాదు, వాళ్ళ పార్టీ అక్కడి నుంచి పంపించింది. అక్కడ చలని రూపాయిని ఇక్కడ ఏదో పనులు చేస్తారని ఇక్కడ పంపించారు. ఆయన కనీసం మినిమం పోరాటం కూడా ఆయన చేయలేకపోయారు. ఈయనకి వచ్చిన మెజారిటీ ఓట్లు కూడా ఆయనకు రాలేదు. ఈయనకి అరవై తొమ్మిది వేలు మెజారిటీ వస్తే ఆయనకి అరవై నాలుగు వేలు సంథింగ్ పడినట్టు టోటల్గా. ఆయనకి పడిన ఓట్లే అరవై నాలుగు వేలు, ఈయనకి అరవై తొమ్మిది వేలు మెజారిటీ వచ్చింది. అక్కడే తెలిసిపోయింది కదా ప్రజలు. ఆయన ఆయన నేను వీరుణ్ణి సూర్యుడిని అని ఆయన చెప్పుకుంటే ఉపయోగం ఉంది, ప్రజలు నిర్ణయించాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలే సూత్రధారులు, మనందరం పాత్రధారులే. నువ్వు ఈ పాత్రకి పనికిరావు అని చెప్పి ఆయన తీసి పక్కన పెట్టారు. విష్ణు గారు కూడా విష్ణు గారు పనికిరారు అని ఆయన పార్టీయే తీర్మానం చేసింది. దీంట్లో కొత్తగా మేము తెలియజెప్పింది అసలు నువ్వు ఇక్కడ పనికిరావు అని విష్ణు గారిని ఆయన పార్టీ పక్కన పెట్టింది. ఇంకొక మల్ల యోధుడిని ఒక ఆయన తీసుకొచ్చి ఇక్కడ యుద్ధానికి మల్ల యుద్ధానికి దించారు. దించితే ఆయన మొదటి రౌండ్లోనే ఓటమి చెంది వెళ్ళిపోయాడు. ఇక ఇదంతా కామెడీ. అది ఇక కామెడీకి మనం ఏం ఆన్సర్ చెబుతాం చెప్పండి. దానికి మనం చేయం.
అంటే ఇప్పుడు మన vellampallisrinivas అసలు వచ్చిన కాడి నుంచి bondauma వ్యక్తిగతమైన విషయాలను బహిర్గతం చేస్తూ తాగుతాడని అతన్ని ఇతన్ని చాలా వరస్ట్ వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ముందుకెళ్ళే తర్వాత ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా గులకరాయి దాడికి కేసుకు సంబంధించి ఆయన కన్నుకి కట్టుకట్టుకోవడం అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఇలా చేయించుంటారని వాడు ఇప్పుడు ఆ టైంలో వాళ్ళు ఆరోపణ చేయడం, అసలు దీన్నంతా ఎలా చూసుకోవచ్చు?
ఇప్పుడే చెప్పే కదా డ్రామా పార్టీ. ఒక ఆయనేమో నుదుటికి, ఒక ఆయనేమో కంటికి కట్టు కట్టుకుని తిరిగారు. ఒక డ్రామా క్రియేట్ చేశారు. రక్తి కట్టుద్ది అనుకున్నారు. తీరా చూసేది రక్తి కట్టకపోగా అది ఎదురు తిరిగింది. ఎదురు తిరిగి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒడ్రు సోదరులు మొత్తం ఎదురు తిరిగి రాష్ట్ర వ్యాప్తంగా ఒడ్రులు ఎక్కడైతే అధిక శాతం ఉన్నారో అక్కడ మీరు బూతులు పరిశీలిస్తే దాని రిజల్ట్ అర్థమైపోతుంది. అసలు మొత్తం ఒడ్రు కులం మొత్తం ఏకదాటిని గంపగుత్తగా తీసుకెళ్లి మామూలుగా వాళ్ళు భూమిపుత్రులు ఒక వంద అడుగుల లోతులో పాతేసారు వైసీపీ పార్టీ. అంటే పరికిమాల పనులు ఎప్పుడూ కూడా సక్సెస్ అవ్వవు. ఏదైనా నిజాయితీ కావాలి, నీతి కావాలి. మనం ప్రజలకు మేలు చేయాలనే సంకల్పంతో ముందుకు వస్తే ఎవరైనా ఎప్పుడైనా ఆదరిస్తారు. నాటకాలు చేస్తే ఆ నాటకాలు ఒకసారి రెండుసార్లు చెల్లుతాయి తప్ప ప్రతి సందర్భంలో చెల్లుతాయి అని ప్రజలు ప్రతి సందర్భంలో పిచ్చోడు మనం చేసే మాయలు మోసాలు ప్రజలు అంగీకరిస్తారు, నమ్ముతారు అనుకోవటం పిచ్చి పొరపాటు. పంతొమ్మిదిలో ఏ ప్రయత్నాలు అయితే చేశారో ఇరవై నాలుగులో రొటీన్గా అవే ప్రయత్నాలు చేశారు. అప్పుడు కోడికెత్తి, ఇప్పుడు గులకరాయి, అప్పుడు బాబాయ్ వచ్చారు, ఇప్పుడు నన్నే చంపబోయారు, ఇలా రకరకాల రకరకాల నాటకాలు. సానుభూతులతో గెలవాలనుకోవడం తప్ప పరిపాలించి ప్రజల మన్ననలు పొంది గెలవాలనే ఆలోచన దుర్మార్గం ఏంటంటే వైసీపీ పార్టీలో అసలు ఎవరికీ లేదు.
ఎలా ఒకలా మాయ చేసి మభ్యపెట్టి డబ్బులు లేదా డబ్బులు ఇచ్చి అవి ఇచ్చి ఇచ్చి గెలదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఇంత పరిపాలన చేస్తే రెండు వేల రూపాయలు ఆయన నియోజకవర్గంలో ఎందుకు పంచారు ఆయన? మరి ఆయన ఆయన ప్రచారం చేసుకుని వచ్చేసి గెలవాలి. మరి రెండు వేల రూపాయలు పంచి గెలవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఆయనకి? ఇవాళ ఈవీఎంలు ట్యాంపరింగ్ అని అయ్యి ఈయన కథలు చెబుతున్నారు ఆయన. మరి రెండు వేల రూపాయలు పంచడం ఎందుకు? మీరు నిజంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తే మరి నేను వెళ్తే ఆయన ఆఫీస్ మీద ఆయన పార్టీ కార్యకర్తలు ఎదురు తిరిగారు. ఇది మొదటి
సంకేతం.
మొదటి సంకేతం. ఒక మాట చెప్పాలంటే భవిష్యత్తులో ఈ తీరాన్ని దాటి తుఫాను అవుతుంది, ఆ తుఫాన్లో కొట్టుకెళ్ళిపోతుంది, సమస్య లేదు. ఏది ఎవరో చేయవసరం లేదు, అసలు మేము దాడులేం చేయవసరం లేదు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎక్కడ దాడులు చేయరు అసలు, ఆయన పార్టీ శ్రేణులు దాడులు చేస్తారు.
అంటే ఇప్పుడు గులకరాయి దాడి అనేది నిజమా కాదా? అసలు bondauma పాత్ర ఉందని ఆయన కూడా అరెస్ట్ చేయడానికి ఆ పోలీసులు కూడా ఆయన వెనకాల పడి ఆయన చివరికి నామినేషన్ వేయడం కూడా ఒంటరిగా వెళ్ళి వేసే పరిస్థితి తీసుకొచ్చారు. అసలు గులకరాయి దాడి అనేది నిజమా కాదా? అసలు దానికి సంబంధించి ఎవరు సమాధానం చెప్పట్లేదండి.
గులకరాయి దాడి జరిగిన మాట నిజం అవ్వచ్చేమో, అయ్యుండొచ్చు, కానీ నిజంగా bondauma గారు చేస్తే మీరు అధికారులు ఉన్నారు, నిష్పక్షపాతంగా విచారణ చేయించి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? మీరు నిజంగా ఆయన చేయించుంటే, ఆయన హస్తం ఉంటే, ఆయన ప్రమేయం ఉంటే మీరు అరెస్ట్ చేయండి. ఏమీ లేని వాళ్ళనే అరెస్టులు చేసి ఇళ్లలోకి వెళ్ళి అర్ధరాత్రి రెండు మూడింటికి లాక్కొచ్చేవాళ్ళు. నిజంగా ఆయన ప్రమేయం ఉంటే ఆయన లాక్ రాకుండా మీరు ఉంటారా? ఆ మాత్రం ప్రజలు ఆలోచించుకోలేరా? మరి వీళ్ళు ఇచ్చిన సంకేతాలని నిజంగా ప్రజలు కనుక నమ్మితే మరి ఆయనకు అరవై తొమ్మిది వేల మెజార్టీ ఎందుకు వస్తుంది? ఈ నిజంగానే ఒక రౌడీయిజం గూండాయిజం చేస్తే, నేను ఇంకా పచ్చిగా ఒక మాట చెప్పాలంటే, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ దాడులు జరిగాయి. కానీ నేను చాలా గర్వంగా ఇంతకు ముందే చెప్పాను, వెరీ ఫస్ట్ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమేష్ గారి నాయకత్వంలో పార్టీ పనిచేస్తానని గర్వంగా ఉంది. ఇది ఎందుకు చెప్పానంటే, రౌడీయిజం గూండాయిజం విపరీతంగా చేసిన వైసీపీ పార్టీ అధికారంలో పంతొమ్మిది ఇరవై నాలుగులో సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో రౌడీజాన్ని గూండాయిజాన్ని చేయలేకపోయింది. ఎందుకు చేయలేకపోయిందంటే వైసీపీ దగ్గర ఉన్న రౌడీజానికి గూండాయిజానికి వ్యతిరేకంగా ఇక్కడ బోండాయిజం ఉంది. ఇక్కడ బో ఈ నియోజకవర్గంలో బోండాయిజం కార్యకర్తలకి కవచంలా నిలబడ్డాడు ఆయన, కార్యకర్తలను కాపాడుకున్నాడు ఆయన. కాపాడుకున్నాడు కాబట్టి ఆ నాయకత్వం మీద అంత నమ్మకంతో ప్రజలు ఆయన అభిమానులు నిలబడ్డారు. ఈ వైసీపీ పార్టీ ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఆయన కూడా వచ్చి ఇక్కడ ఎన్ని డ్రామాలు చేసినా ప్రజలు నమ్మలేదు, చీకొట్టి మూతపెట్టి తాళం కప్పేశారు ఆ పార్టీకి.
అంటే ఇప్పుడు బోండా ఉమామహేశ్వరరావు అనే వ్యక్తిని ఢీ కొనటం అసలు ఇంకెవరి వల్ల సాధ్యం కాదు, వైసీపీలో ఎవరి వల్ల సాధ్యం కాదు అంటారు.
నేను అలాగా అంటే ఇది పొగరుతో చెప్తున్న మాట కాదు, కానీ ఈయన ఆ యాటిట్యూడ్ మెయింటెనెన్స్ చేస్తున్నంత కాలం, ప్రజలకు అందుబాటులో ఉన్నంత కాలం, భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు అందించినంత కాలం ఆయన అయితే ప్రజల మధ్య అలాగే ఉంటారు. ఆయన అలా ఉన్నంత కాలం ఆయన్ని ఓడించడం అనేది సాధ్యపడే విషయం అయితే కాదు.
ఇది చూశారు కదా సెంట్రల్ నియోజకవర్గంలో మరి బోండా ఉమామహేశ్వరరావు అని ప్రస్తుతం ఆయన ఉన్న నేపథ్యంలో ఆయన్ని ఓడించడం ఎవరి తరం కాదు. ఆయన బోండాయిజం ఉన్నంత వరకు గూండాయిజం ఇక్కడ ఉండదని చెప్తున్న పరిస్థితి. ఇది ఈ రోజు ముఖ్యాంశాలు. మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.